హాయ్ అండి, అందరికీ నమస్తే. మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మంచి Murrah jathi Buffalo gede ఒక వీడియోతో అయితే మీ ముందుకు రా రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇదైతే Murrah jathi Buffalo గేదెగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. దీని మిల్క్ కెపాసిటీ వచ్చేసరికి డైలీ దీని మదరు డైలీ పన్నెండు లీటర్లు ఇచ్చేదిగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఈ gede వచ్చేసరికి ఇదైతే ట్వంటీ డేస్ ఇంకా డెలివరీ టైం ఉందని బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే దీని కాస్ట్ వివరాలకు వచ్చేసరికి అలా లక్ష పదివేలుగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఇదైతే దీని యొక్క అడ్రస్ వచ్చేసరికి కంచికచర్ల విలేజ్, ఎన్టీఆర్ జిల్లాలో అయితే ఇది అవైలబుల్గా ఉంది ఫ్రెండ్స్. Buffalo ఈ gede అయితే మీరు వీడియోలో చూసుకోవచ్చు, బాగుంది ఫ్రెండ్స్. వీడియో gede అయితే మట్టుకి వీడియోలో చూసుకోవచ్చు, చాలా బాగుంది. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు అయితే తప్పకుండా లైక్ చేసుకుని షేర్ చేయండి ఫ్రెండ్స్. మరీ మరీ చెప్తున్నాను, లైక్ చేయడం ద్వారా ఈ వీడియో మరొకరు చూసే అవకాశం ఉంటుంది. అలాగే మీ దగ్గరలో ఉన్న వాళ్ళకి ఎవరికైనా షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే దీని యొక్క పూర్తి ఇన్ఫర్మేషన్ కోసం బ్రదర్ యొక్క నెంబరు టైటిల్లో ఇస్తాను, చూసి కాల్ చేసి ఇన్ఫర్మేషన్ అంతా కొనుక్కోండి ఫ్రెండ్స్. ఇంకొకసారి చెప్తున్నాను, దీని కాస్ట్ వివరాలకు వచ్చేసరికి లక్ష పదివేలు. వీడియో చివరిదాకా చూసిన వాళ్ళకి thanks friends. జై హింద్.